Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము 116వ కీర్తన 7వ వచనాన్ని చూసుకుందాం. యెహోవా నీకు క్షేమము విస్తరింపజేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపుము. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. దేవుడు విశ్రాంతిని ఇచ్చే దేవుడు. మన దేవుడు క్షేమాన్ని అనుగ్రహించే దేవుడు. ఎన్నో పోరాటాల్లో ఉన్నానండి, ఎన్నో కష్టాల్లో ఉన్నానండి, చుట్టూ యుద్ధాలేనండి. ఇంట్లో పోరాటం, బయట పోరాటం, ఉద్యోగంలో పోరాటం. దేవుడు నీకు క్షేమం అనుగ్రహించగలడు, నీకు విశ్రాంతి ఇవ్వగలడు. హల్లెలూయా. విశ్రాంతి అనగా నీకు చుట్టుపక్కలంతా కూడా సమాధానాన్ని ఏర్పరచగలడు, నీ కుటుంబంలో నెమ్మది ఇవ్వగలడు, జీవితంలో ప్రభు నీకు క్షేమాన్ని, అభివృద్ధిని ఇవ్వగలడు. అయితే మనము దేవుణ్ణి ఆశ్రయించాలి. ప్రభువా నీవే నా దిక్కు అని ఆయనకు మొరపెట్టాలి. అలాంటి వారికి శ్రేష్టమైన దీవెనలు ఉన్నాయండి కదండి. ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో వారికి క్షేమము విస్తరింపజేస్తాడు. ఆమేన్. ఎవరైతే యేసయ్యా నీవే నాకు దిక్కు అని మొరపెడుతున్నారో వారికి క్షేమాన్ని దేవుడు విస్తరింపజేసి వారిని విశ్రాంతిలో ప్రవేశపెడతాడు. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువారిచ్చే శ్రేష్టమైన వాగ్దానము, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేతును, నేను మీకు శాంతిని అనుగ్రహిస్తును. దేవునికి స్తోత్రం. దేవుడిచ్చే శాంతి నీ హృదయంలో ఉండాలి, ఆయన సన్నిధి నీతో ఉండాలి. ప్రయాసంతో, భారంతో, దుఃఖంతో ఉన్న నీవు ప్రభును ఆశ్రయిస్తే దేవుడు నీకు ఆశ్రయదుర్గంగా ఉంటాడు. నీకు శాంతి, సమాధానాన్ని ప్రభు అనుగ్రహిస్తాడు. మరి ఇక్కడ వచనాలను మనం చూసుకున్నట్లయితే కింద వచనాలను, మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. సజీవులున్న దేశంలో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు దావీదును కాపాడినాడండి, మరణం నుండి కాపాడినాడు, తన ప్రాణాన్ని రక్షించినాడు. కన్నీళ్లు విడవకుండా తన కన్నులను, జారిపడకుండా తన పాదములను ఆయన కాపాడినాడండి. తన దుఃఖంలో, కన్నీటిలో, శ్రమల్లో దేవుడు దావీదుకు తోడుగా ఉన్నాడు. ఒక దిక్కు సౌలు అతన్ని వెంబడిస్తా ఉన్నాడు, అతన్ని చంపాలని చూస్తా ఉన్నాడు. దావీదు కొండల పంటి మరి అరణ్యం గుండా ప్రయాణం చేస్తూ పారిపోతూ తన ప్రాణాన్ని దక్కించుకుంటున్నాడు. దేవుడు దావీదును కాపాడినాడు. హల్లెలూయా.
మరణం నుంచి కాపాడినాడు. దేవునికి స్తోత్రం. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు ఏ శ్రమల్లో ఉన్నావో, ఏ కష్టంలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, దేవుడు నిన్ను కాపాడుతాడు కదండి. దావీదుకు క్షేమం అనుగ్రహించినాడు. సజీవులున్న దేశంలో యెహోవా సన్నిధి నేను కాలం గడుపుదును. ఇప్పుడు దేవుడు దావీదుకు క్షేమం ఇచ్చినాడు. తన శత్రువులందరూ మరణించినారు. సౌలు మరి మరణించినాడు. దావీదు రాజైనాడు. దేశానికే రాజుగా ఉన్నాడు. తన చుట్టూ కూడా నెమ్మది ఉంది. హల్లెలూయా. ఒక దినం వస్తుందండి, దేవుడు నీకు క్షేమాన్ని అనుగ్రహిస్తాడు. ఒక దినం వస్తుంది, నీకు దేవుడు విశ్రాంతినిస్తాడు. ఒక దినం వస్తుంది, దేవుడు నీకు ఆశీర్వాదం అనుగ్రహిస్తాడు. మరి ప్రభు వైపు నీవు చూడగలిగితే, ప్రభును ఆశ్రయించగలిగితే, నీ శ్రమల్లో నీవు దేవునికి మొరపెట్టగలిగితే, ఆయనే నీకు ఆశ్రయ దుర్గంగా ఉంటాడు, నీకు క్షేమాన్ని అనుగ్రహిస్తాడు. అటు రీతిగా ప్రభు వైపు చూస్తూ మనం క్షేమము పొందుకొందుము గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. అయా, మరణం నుండి వారిని తప్పించండి. అనారోగ్యంగా ఉన్న వారిని స్వస్థపరచండి. అప్పుల బాధలో కూరుకొని పోయి ఇక నేను బయటికి రాలేను అని బాధపడుతున్న వారికి క్షేమం అనుగ్రహించండి. అయా, సజీవులున్న దేశంలో వారిని గొప్ప స్థితిలో ఉంచండి. నీ కృప, నీ కాపుదల వారి తోడుగా ఉంచండి. వారి కన్నీటిని తుడవండి. కాలు జారకుండా వారిని రక్షించండి. అయ్యా, నీ కాపుదల్లో ఉంచండి. నీ అగ్ని కంచె వేసి కాపాడండి. ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి. వారి కుటుంబాన్ని దీవించండి. వారికి, వారి సంతానానికి, వారి పిల్లలందరికీ కూడా క్షేమం అనుగ్రహించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి, స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. ఒక 10 మంది కన్నా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలకు మీరు నాకు ఫోన్ చేయండి. నా ఫోన్ నంబర్ 8801823777. మరి దేవుడు ప్రేరేపించిన యెడల మీ కానుకలు ఇదే నంబర్కు ఫోన్‌పే, గూగుల్ పే ద్వారా పంపించవచ్చు. అదేవిధంగా ప్రతిరోజు ఉదయం 6 గంటలకు మరియు రాత్రి 9 గంటలకు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో ప్రార్థన జరుగుతుంది. లైవ్లో నేను వాక్యాన్ని బోధిస్తున్నాను. మీరు కూడా జాయిన్ అవ్వండి. కింద నంబర్కు మీరు ఫోన్ చేయవచ్చు. దేవుడు మిమ్ములను దీవించును గాక. ఆమేన్.